చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
అంతర్జాతీయ స్థాయిలో భారతీయులు తెచ్చుకుంటున్నటువంటి గుర్తింపు, ఆర్థిక రంగాన్ని, వాణిజ్య రంగాన్ని శాసిస్తున్నటువంటి తీరు ఇండియాకి చాలా గర్వకారణంగా నిలుస్తుంది. తాజాగా చూస్తే కనుక హెచ్ఎస్బిసి హురూన్ నివేదిక ప్రకారము ప్రపంచంలో ప్రభావశీలతను చూపుతున్నటువంటి, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి, ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి భారతీయుల్లో ముఖ్యమైనటువంటి వాళ్ళుగా పది మందిని గుర్తించారు. ఆ పది మందిలోని మన తెలుగు ఆరిజిన్స్ మూలాలు ఉన్నటువంటి సత్య నాదెళ్ల ఒకరు, తర్వాత తమిళనాడు మూలాలు ఉన్నటువంటి సుందర్ పిచాయి ఒకళ్ళు, తర్వాత నీల్ మోహన్ ఒకరు. వీళ్ళు ముగ్గురు మైక్రోసాఫ్ట్కి సుదీర్ఘకాలంగా సీఈఓగా బాధ్యతలు వహిస్తున్నటువంటి సత్య నాదెళ్ల నెంబర్ వన్, అంటే భారతీయులు ప్రపంచం మీద ప్రభావం చూపుతున్నటువంటి భారతీయుల్లో మొదటి వ్యక్తిగా సత్య నాదెళ్లని, అంటే మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఉన్నటువంటి సత్య నాదెళ్లని నివేదిక గుర్తించింది. రెండు అంటే సుందర్ పిచాయి అంటే మైక్రోసాఫ్ట్ తర్వాత గూగుల్, అంటే ఈ గూగుల్ సంస్థకి సీఈఓగా వ్యవహరిస్తున్నటువంటి సుందర్ పిచాయిని అత్యంత ప్రభావశీలమైనటువంటి రెండో వ్యక్తి కానీ, తర్వాత యూట్యూబ్ సీఈఓగా ఉన్నటువంటి నీల్ మోహన్ని మూడో వ్యక్తి కానీ గుర్తించారు. ఈ సందర్భంగా అసలు భారతీయులు ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నారు అనే విషయం మీద కూడా ఒక రీసెర్చ్ నివేదికని ఈ సంస్థ విడుదల చేసింది. అందులో ఆర్థిక రంగము, సాఫ్ట్వేర్ అంటే IT రంగము, ఫార్మా రంగము, ఫైనాన్స్ రంగం అంటే ముఖ్యమైనటువంటి రంగాలన్నింటిలోని కూడా వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఈ నాలుగు రంగాలు అంటే భవిష్యత్తుకి మార్గనిర్దేశం అంటే ఫైనాన్స్ రంగం ఎప్పుడు కూడా కీలకమవుతూ ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం చూస్తే కనుక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి సాఫ్ట్వేర్ రంగం అనేది చాలా కీలకంగా మారుతుంది. ఇంకా భవిష్యత్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడి ఉంది. ఇంకా ఫార్మా రంగం అంటే వైద్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఫార్మా రంగం. ఈ నాలుగు రంగాల్లోని కూడా భారతీయులు చాలా కీలకంగా మారడం వల్ల ప్రపంచ ఆర్థిక గమనాన్ని వీళ్ళు నిర్దేశిస్తున్నారు. అంటే రేపటి భవిష్యత్తుని ప్రపంచం ఎలా ఉంటుంది ఎకానమీ పరంగా అనేటటువంటి దాన్ని నిర్దేశించేటటువంటి కీలక స్థానాలు, బాధ్యతల్లో భారతీయులు ఉంటున్నారు. అందువల్లనే భారతీయులు అత్యంత ప్రభావశీలమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. దేశానికి కావచ్చు, ప్రపంచానికి కావచ్చు, ఫైనాన్షియల్ బిజినెస్లో కానీ, సాఫ్ట్వేర్ IT రంగంలో కానీ, ఫార్మా రంగంలో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఈ నాలుగు రంగాల్ని శాసించేటటువంటి దిశలో భారతీయులు అంటే కేవలం సీఈఓలే కాకుండా వర్క్ ఫోర్స్గా కూడా వీళ్ళు చాలా కీలకంగా మారుతున్నారు అంటూ వ్యాఖ్యానించింది. ఇది భారతదేశానికి ఒక గర్వకారణమైనటువంటి అంశంగానే మనం చూడాలి. అంతేకాకుండా వీళ్ళని చూసి ఎందరో యువకులు స్ఫూర్తి పొందడానికి, ప్రేరణ పొందడానికి, తమ వంతు ఆయా రంగాల్లో ప్రవేశించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి, అదే సమయంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయడానికి ఉపయోగపడుతుందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఆ రకంగా చూస్తే కనుక ఈ నివేదిక భారతీయుల ఆత్మస్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని, ఇంకా ఎదగాలనేటటువంటి కళని పెంచేటటువంటి అంశంగా చెప్పుకోవాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.